పవిత్రాత్మ దేవా, మా మీద వేంచేసి రండి. పవిత్రాత్మ దేవా, మీ ఫలములతో మీ వరములతో మమ్ము నింపండి. పవిత్రాత్మ నవదిన ప్రార్థన 3వ రోజు. ప్రారంభ ప్రార్థన. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. పవిత్రాత్మ దేవా, నీవు దేవుని ఆత్మవు, ప్రేమ ఆత్మవు, సత్య ఆత్మవు. నా హృదయాన్ని నీ వెలుగుతో నింపుము. నా మనస్సును నీ జ్ఞానముతో ప్రకాశింపచేయుము. నా శరీరాన్ని నీ బలముతో బలపరచుము. నా ప్రాణాన్ని నీ సాన్నిధ్యంతో పవిత్రపరచుము. నా జీవితాన్ని నీ చిత్తమునకు అంకితం చేసుకొంచున్నాను. నన్ను నీవు నడిపించుము, మార్గం నిర్దేశించుము, ఆశీర్వదించుము. ఆమేన్. పాప మన్నింపుకై ప్రార్థిద్దాం. ఓ క్రీస్తు ప్రభువా, మేం చేసిన ప్రతి ఒక్క పాపమునకు మాకు మన్నింపు దయచేయండి. తలంపు ద్వారా, వాక్కు ద్వారా, క్రియల ద్వారా, అశ్రద్ధ ద్వారా మీకు విరుద్ధంగా మేము కట్టుకునే ప్రతి ఒక్క పాపమునకు మాకు మన్నింపును దయచేయండి. మా శాపములను తొలగించండి అయ్యా. మీ పరిశుద్ధ రక్తంతో మమ్మల్ని శుద్ధీకరించి మీ పవిత్రాత్మ శక్తితో మమ్మల్ని నింపి నడపండి ప్రభువా. మా ఈ ప్రార్థనను యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రభువా, మా మీదకు నీ ఆత్మను పంపుము, భూమి కొత్తగా అగునుగాక. మూడవ రోజు పవిత్రాత్మ ఫలమైన శాంతి గురించి ధ్యానిద్దాం. క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు, నా శాంతిని మీకు ఇస్తున్నాను, నా శాంతిని మీకు వసుకుచున్నాను అని చెప్పి క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు. క్రీస్తు ప్రభు ఇచ్చే శాంతి గురించి యోహాను 14వ అధ్యాయము 27వ వచనంలో చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా యేసు ద్వారానే మనకు శాంతి లభిస్తుందని రోమీయులకు రాసిన 5వ అధ్యాయము, కొలస్సీయులకు రాసిన 1వ అధ్యాయంలో చెప్పబడింది. ఆంతరంగిక శాంతి గురించి కూడా యెషయా గ్రంథము 26వ అధ్యాయము, గలతీయులకు రాసిన 5వ అధ్యాయంలో చెప్పబడింది. మనసు నిలకడగా ఉండే వారికి శాంతి కలుగుతుంది అని చెప్పబడింది. అంతేకాకుండా క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు, ఇతరులతో కూడా మన శాంతిని పంచుకోవాలి. ఇతరులతో శాంతిగా ఉండమని దేవుడు మనల్ని కోరుతున్నారు. రోమీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయం మత్తయి 5:9 కూడా చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా బాధలలో, కష్టాలలో ఉన్నప్పుడు కూడా క్రీస్తు ప్రభు తన శాంతితో మన హృదయాల్ని నింపుతానని యోహాను 16:33, కీర్తనల గ్రంథం 4:8లో చెప్తున్నారు. కష్టాల మధ్యలో కూడా దేవుడు శాంతిని ఇస్తాడు. ఆయనపై మన భారమును ఉంచి మనము ఆయన శాంతికై వేచి ఉందాం. ప్రార్థించుదాము. పవిత్రాత్మ, ఈ లోకము కలహముతో, ఆందోళనతో, భయముతో నిండి ఉంది. కానీ నీవు ఇచ్చే శాంతి అంతులేని శాంతి, ప్రపంచం ఇవ్వలేని శాంతి, తీసుకోలేని శాంతి. ఈరోజు నా హృదయములో నీ శాంతిని స్థాపించుము. నా ఆలోచనలు, నా నిర్ణయాలు, నా చర్చలు నీ శాంతి ద్వారా నడిపింపబడినట్లు చేయుము. నా జీవితాన్ని ఇతరులకు శాంతి ప్రసాదించగల సాధనముగా మార్చుము. క్షమించే హృదయాన్ని నాకివ్వుము. ఏ పరిస్థితిలోనూ నా శాంతిని కోల్పోకుండా ఉండగల నమ్మకాన్ని నాలో నింపుము. పవిత్రాత్మదేవా, మా మీదకి వేంచేసి రండి. నా హృదయాన్ని మీ శాంతితో నింపండి. ఆమెన్. ముగింపు ప్రార్థన. పవిత్రాత్మదేవా, నీ ఎనలేని అనుగ్రహాలు మరియు దయలకై నీకు కృతజ్ఞతలు. నీవు నాకు నిత్యం తోడుగా ఉండుము. నీవు ఇచ్చిన బహుమతులను నా జీవితంలో వినియోగించుకునే విధంగా నన్ను మార్చుము. నా జీవితాన్ని నీ మహిమ కోసం అంకితం చేయుచున్నాను. ఆమెన్. దేవా, శాంతితో నింపు మమ్ము, మీ శాంతితో నింపు. దేవా, శాంతితో నింపు మమ్ము, మీ శాంతితో నింపు. ఆమేన్.